వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ మరి అదేవిధంగా పెండింగ్ బకాయిలపై మరి ఉద్యోగులు చేస్తున్న ఈ యొక్క విషయాలపై అయితే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందండి. ఇక అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగులకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం ఫాలో అవ్వండి. ఇప్పటికీ మనందరికీ తెలుసు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి కూడా వారి యొక్క పెండింగ్ బకాయిలు పిఆర్సీని వెంటనే అమలు చేయాలని ఎప్పటి నుంచో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి పరిపాలన మొదలైందో అప్పటి నుంచి కూడా ఈ యొక్క విషయాలపై అయితే చర్చలు అనేది జరుగుతున్న విషయం తెలిసిందే. మరి జరుగుతున్నప్పటికీ కూడా సీఎం సరిగ్గా పట్టించుకోవడం లేదని చాలామంది ఉపాధ్యాయులు అయితే ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. ఇక ఉపాధ్యాయులకు రావాల్సిన పిఆర్సీ పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని మరి ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి ఏదేమైనా సరే దీని పరంగా చూసుకున్నట్లయితే ర్యాలీ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భంగా వారు మాట్లాడుతూ 12వ పిఆర్సీ కమిషన్ వెంటనే విడుదల చేయాలని కోరారు. ఇక పాఠశాలలో ఒత్తిడి లేకుండా పని దినాలు కేటాయించాలనుకున్నారు. అయితే మరి ఏదేమైనా సరే కేటాయించాలని ఎట్టి పరిస్థితుల్లోనూ, అదేవిధంగా 20 వేల కోట్ల పిఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని తెలుపుతున్నారు. నిజానికి 20 వేల కోట్ల పిఆర్సీ బకాయిలు వెంటనే విడుదల చేయాలంటే అంత ఆషామాషి పని కాదు. మరి మొత్తం మీద దసరా కానుకగా కొంతైనా పిఆర్సీ లేదా డిఏ బకాయిలని మరి మొత్తం మీద విడుదల చేయాలని భావిస్తున్నారు. అయితే అధికారం చేపట్టి 15 నెలల గడుస్తున్నప్పటికీ కూడా ఉపాధ్యాయులకు సంబంధించి ఎటువంటి పండగ వార్త అయితే వినలేదని అయితే వారు ఆవేదన వ్యక్తం చేశారు. మరి దీని పట్ల మీకు అభిప్రాయాన్ని తెలియజేయండి, లైక్ చేయండి.